Hi hello friends, నేను మీ Venkat. Welcome to our channel. Friends, ముందుగా అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే తమిళలో మీరు చూసినట్టు వరుస పేలుళ్లతో ఇజ్రాయెల్ అయితే వణికిపోయిందని చెప్పొచ్చు. అందుకు సంబంధించిన కారణాలు ఏంటి, అవి ఎక్కడ జరిగాయి, ఎలా జరిగాయి, ఎందుకు జరిగాయి, ఈ డీటెయిల్స్ అన్ని వీడియోలు తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అట్లాగే మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నా, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, గాజాలో హమాస్, లెబనాన్, హెజ్బొల్లా మిలిటెంట్ గ్రూపులతో సుదీర్ఘకాలంగా వరుస దాడులు సాగించినటువంటి ఇజ్రాయెల్లో భారీ పేలుళ్ళు అయితే జరిగాయి. గంటల వ్యవధిలోనే మొత్తం మూడు బస్సుల్లో సంభవించినటువంటి ఈ పేలుళ్లతో ఈ పేలుడు ఘటనలతో దేశమైతే ఉలిక్కిపడి హై అలర్ట్ను ప్రకటించింది. మామూలుగా కొన్ని గంటల పాటు, అంటే నాకు తెలిసి కొంత ఆరేడు గంటల్లో జరిగినటువంటి వ్యవధిలో మొత్తం మూడు బస్సుల్లో సంభవించినటువంటి ఈ పేలుళ్ళకి దాదాపుగా అక్కడ హై అలర్టే ప్రకటించారని చెప్పుకోవచ్చు. ఈ పేలుళ్ళలో ఎవరికైనా ఏమైనా జరిగాయా, ఆ డీటెయిల్స్ తెలుసుకుందాం. ఇజ్రాయెల్ కాలమానం ప్రకారం గురువారం రాత్రి యామ్స్ బట్యామ్ సిటీలో ఈ సంఘటనలు చోటు చేసుకున్నాయి. ఈ పేలుళ్ల వల్ల ఎవరికీ ఎలాంటి ప్రాణాపాయం సంభవించలేదు, కానీ భద్రతా పరంగా అనేక అనుమానాలకు తెరతీసింది. దీన్ని ఉగ్రవాద చర్యగా అభివర్ణించింది ఇజ్రాయెల్. దీని వెనుక పాలస్తీనా టెర్రరిస్టులు ఉండొచ్చని పేర్కొంది. మనం అనుకున్నట్టు ఎవరికీ ఎటువంటి ప్రాణహాని అయితే జరగలేదు, కానీ అక్కడ ఉన్నటువంటి భద్రతా దృష్ట్యా అలజడులు అయితే సృష్టించారని చెప్పుకోవచ్చు. ఇక దీన్ని పాలస్తీనా యొక్క పాలస్తీనా టెర్రరిస్టుల పని అని చెప్పేసి ఇజ్రాయెల్ అను అనుమానిస్తుందని తెలుస్తుంది. ఇంకా ఇంకా దేని గురించిన ఇన్ఫర్మేషన్ అయితే ఏమీ లేదు. ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు భద్రతా సమావేశం నిర్వహిస్తున్న సమయంలోనే పేలుళ్లు సంభవించడం ప్రాధాన్యతను సంతరించుకుంది. ఈ ఘటనపై రక్షణ శాఖ మంత్రి ఇజ్రాయెల్ కాట్జ్ ఓ ప్రకటన విడుదల చేశారు. ప్రాథమిక నివేదిక ఆధారంగా దీన్ని ఉగ్రవాద దాడిగా అనుమానిస్తున్నామని అన్నారు. మామూలుగా ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు భద్రతా సమావేశం నిర్వహిస్తున్నటువంటి సమయంలోనే ఈ పేలుళ్ళు సంభవించడం ఒక, అంటే నాకు తెలిసి ఇటువంటి మెయిన్ మెయిన్ వాళ్ళు ఉన్నటువంటి మెయిన్ మెయిన్ వాళ్ళు జరిగేటువంటి సమావేశాలు జరిగేటువంటి చోట జరిగితే ఇది నాకు మామూలుగా అందరూ అనుకునేది ఏంటంటే ఉగ్రవాద చర్య అని అనుకుంటారు. ప్రాథమికంగా అధికారులు కూడా, రక్షణ శాఖ అధికారులు కూడా ఇది ఉగ్రవాద చర్య అని చెప్పేసి ప్రాథమికంగా అయితే డిసైడ్ చేస్తారు. ఇక నెక్స్ట్ వచ్చేసి బట్యామ్ సిటీలో మొత్తం ఐదు బస్సుల్లో భారీ పరిమాణంలో పేలుడు పదార్థాలు ఉంచారని, రిమోట్ ద్వారా వాటిని పేల్చినట్లు పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారు. ఐదు బస్సుల్లో ఉన్నటువంటి భారీగా ఉన్నటువంటి మా ఈ పేలుడు పదార్థాలని ఒక రిమోట్ ద్వారా పేల్చారని చెప్పేసి అధికారులు అయితే, ఈ రక్షణ శాఖ అధికారులు అయితే తేల్చేశారు.
మొత్తం ఐదు బస్సుల్లో పేలుడు పదార్థాలను గుర్తించామని తెలిపారు. మూడింట్లో అమర్చినవి పేలిపోయాయని, మరో రెండింట్లో ఉన్న బాంబులను నిర్వీర్యం చేస్తుండగా పేలుడు సంభవించినట్లు చెప్పారు. మామూలుగా మూడు బస్సుల్లో అయితే ఆటో వాళ్ళు పేల్చినప్పుడు పేలిపోయాయి. ఇక రెండు బస్సుల్లో మిగిలినటువంటి రెండు బస్సుల్లో మాత్రం వీళ్ళు నిర్వీర్యం చేసే టైంలో అయితే అవి పేలాయని చెప్పేసి అధికారులు అయితే తెలియజేస్తున్నారు. పేలుడు కోసం ఇంప్రవైజ్డ్ ఎక్స్పోజ్డ్ డివైస్ను వినియోగించినట్లు బట్యాం పోలీసులు గుర్తించారు. ఆ పేలుడు కోసం ఉన్నటువంటి ఆ పేలుడు పదార్థం ఉంటుంది కదా, అది వచ్చేసి ఇంప్రవైజ్డ్ ఎక్స్పోజ్డ్ ఇంప్రవైజ్డ్ ఎక్స్పోజ్డ్ డివైస్ను ఉపయోగించారని సమాచారం అని చెప్పేసి పోలీసులు తెలియజేస్తున్నారు. ఆ సమయంలో ఆయా బస్సుల్లో ఎవరూ లేకపోవడం వల్ల భారీగా ప్రాణ నష్టం తప్పింది. ఆ సమయంలో ఎవరూ లేరు కాబట్టి ప్రాణ నష్టం అయితే తప్పిందని తెలియజేశారు. అట్లాగే ఈ దాడి పట్ల ప్రధానమంత్రి కార్యాలయం స్పందించి దీన్ని తీవ్రమైన ఘటనగా భావిస్తున్నామని తెలిపింది. ఇప్పుడు ఎవరైనా సరే ఐదు బస్సుల్లో అంటే ఆషామాషి కాదు. ఒకవేళ ప్ర ఎవరైనా మనుషులు ఉన్నా, ఏదైనా లేకపోతే చుట్టుపక్కల ఉన్న బస్సుల్లో ఉన్న ప్రమాదమే, బస్సులు ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్న ప్రమాదమే. ఏ ఏ వ్యక్తికి జరిగినా కానీ ఒక వ్యక్తికి జరిగిన ప్రాణ నష్టం అనేది తిరిగి దాన్ని తీసుకురాలేదు. కాబట్టి అక్కడి ప్రధాని బెంజమిన్ నెతన్యాహు ఆమె వచ్చేసి తీవ్రంగా స్పందించింది. ఎందుకంటే ఇటువంటి ఘటనలు మళ్ళీ జరగకూడదని. ఇప్పుడున్న పరిస్థితులు వేరు, జరుగుతున్న యుద్ధాలు వేరు. ఇవి మళ్ళీ ఇప్పుడు ట్రంప్ వీరి మధ్యలో సంధిని కుదర్చడానికి ఒప్పందం జరుపుతున్న ఈ సమయంలో మళ్ళీ ఇది ఈ దాడులంటే ఇంకా యుద్ధం ఆపకూడదనే ఒక కాన్సెప్ట్తో మళ్ళీ యుద్ధాలు స్టార్ట్ చేశారా అన్నట్టుగా అనిపిస్తుంది అని చెప్పేసి జనాలు అయితే అనుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఒక ఇష్యూ జరిగింది, దాని గురించి చర్చాయుతంగా మాట్లాడుకోవాలని అన్ని దేశాలు సౌదీ అరేబియాలో ఏర్పాటయ్యి ట్రంప్ అధ్యక్షతన యుద్ధం ఇక యుద్ధం ఆపేయాలని చెప్పేసి జరుపుతున్న సమాచారం, యుద్ధం ఆపేయాలని చెప్పేసి సంధి జరుపుతున్న సమయంలో, రాయబారం నడుపుతున్న సమయంలో, తెలుగులో చెప్పాలంటే రాయబారం శ్రీకృష్ణుడు అయితే రాయబారం నడిపాడు కౌరవులకి పాండవులకి. అదే సిచ్యువేషన్లో ఇప్పుడు కూడా ట్రంప్ అయితే వీళ్ళందరికీ రాయబారం నడుపుతున్నాడు. మరి ఈ రాయబారం ఫెయిల్ అయిందా అంటే నిన్న జరిగినటువంటి జెలెన్స్కీ కొంచెం అసంతృప్తిగానే యుక్రెయిన్ అధినేత జెలెన్స్కీ ఇతను కొంచెం అసంతృప్తిగా ఉన్నట్లు సమాచారం అయితే ఉంది. ఎందుకంటే నిన్న మనం చెప్పిన వీడియోలో కూడా అనుకున్నాం, ఆయన ఫేస్ కానీ ఆయన ప్రవర్తన కొంచెం అసహనంగానే ఉంది. కాబట్టి అట్లాగే ఆయన ప్రవర్తించిన తీరు కూడా ట్రంప్కు నచ్చలేదు ఈ ఈ అని చెప్పేసి కొంచెం మనం తెలుసుకున్న విషయం. కానీ ఇటువంటి సందర్భంలో యుద్ధం ఆగుతుందా ఆగదా అనేది ఒక పాయింట్. ప్లస్ ఒకవేళ ఆగదల్ ఆపదలుచుకుంటే ట్రంప్ ఆపగలడా? ట్రంప్ మళ్ళీ ఇప్పుడు విధించినటువంటి సుంకాల మీద వీటి మీద మెక్సికో నిన్న మెక్సికో వాళ్ళు కూడా మాట్లాడాలని చెప్పేసి ఆ మెక్సికో దేశంలో వాళ్ళు ట్వంటీ ఫైవ్ విధిస్తున్నట్టు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ విధిస్తున్నటువంటి సుంకాన్ని కూడా నెల రోజుల నుంచి ఆపేశారు. ఇట్లా ట్రంప్ విషయం కూడా ట్రంప్ను కూడా మాట్లాడించగలరా, ట్రంప్ మాట్లాడగలడా సంధిగా అనే ఒక అనుమానాలు అయితే రేకెడుతున్నాయి. ఎందుకంటే ట్రంప్ వచ్చినప్పటి నుంచి కూడా ఆ దేశాలను ఈ దేశాలను బెదిరిస్తున్నాడు అని చెప్పేసి నిన్న మెక్సికో వాళ్ళు పేరు వాళ్ళ పేరు అంత గుర్తు రాకుండా కానీ మెక్సికో ప్రెసిడెంట్ అయితే నిన్న చెప్పింది ఆమె. కానీ ఈ పరిస్థితుల్లో ఇవి ఏవి ఉన్నా కానీ ఇది ఏది ఏమైనా కానీ ఇప్పుడు జరిగినటువంటి ఇజ్రాయెల్లో వరుస పేలుళ్ళ సందర్భంగా వరుస పేలుళ్ళ ప్రమాదం తప్పింది అని ఇప్పుడు గాలి పీల్చుకున్నా మళ్ళీ భవిష్యత్తులో అంటే ఇది ఒక ఉగ్రవాదులు ఫస్ట్ ఉగ్రవాద చర్యలు ఏం చేస్తారు, ఫస్ట్ బెదిరింపు చర్యగా మనుషులు లేని చోట ఈ విధంగా పాల్పడి రేపు పొద్దున మళ్ళీ వీళ్ళు వీళ్ళని అరికట్టకపోతే మనుషులున్న ప్రదేశంలో లేకపోతే ఆస్తులున్న ప్రదేశంలో లేకపోతే ఇండస్ట్రియల్ ఉన్న ప్రదేశంలో దాడి చేస్తే ఇట్లా చాలా నష్టాలు సంభవిస్తాయి. కాబట్టి ఇట్లాంటి వాటిని అరికట్టాల్సిన బాధ్యత రక్షణ శాఖకు ఉంది. కాబట్టి దేశ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు ఇక కట్టుదిట్టమైన చర్యలే చేపట్టబోతుందని చెప్పి తెలుసుకోవచ్చు. అట్లాగే ఇటువంటి చర్యలకు కూడా పాల్పడకూడదని చెప్పేసి హితవు అయితే పలకడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో యుద్ధాన్ని ఆపేయాలా అనే ఉద్దేశంతో ఉన్న కాన్సెప్ట్తో ఉన్నప్పుడు మళ్ళీ ఇది ఉగ్రవాద చర్యలా లేకపోతే వేరే వల్ల ఏంది అనేది తెలిసి ఇక నుంచి భద్రతను కట్టుదిట్టం చేస్తారని చెప్పేసి ఆమె తెలియజేశారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఇంతసేపు ఓపికగా నా వీడియో నేను ధన్యవాదాలు.